జిల్లా వ్యాప్తంగా సంచలనం సృష్టించిన చోరీ కేసును అతి తక్కువ సమయంలో విజయవంతంగా ఛేదించడమే కాకుండా వాసంశెట్టి అశోక్ కుమార్ అనే ముద్దాయి నుంచి మొత్తం 2,20,50,000 రూపాయల నగదును పూర్తి రికవరీ చేసినట్లు ఎస్పీ డి నరసింహ కిషోర్ వెల్లడించారు. దీనికి సంబంధించిన వివరాలను ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. స్థానిక ఎస్పీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ హిటాషి కేష్ మేనేజ్మెంట్ సర్వీసెస్లో స్టార్టర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న కపిలేశ్వరపురం గ్రామానికి చెందిన అశోక్ కుమార్ ఏటీఎం మిషన్లలో డబ్బు లోడ్ చేసేందుకు దానవాయిపేట హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి 3,32,50,000 తీసుకుని దానిలో 1,12,00,000ను హరీష్ గౌడ్ ఆదిత్యలకు మిషన్లలో లోడు చేయడానికి వచ్చి మిగిలిన 2,20,50,000తో ముందస్తుగా వేసుకున్న పథకం ప్రకారం శుక్రవారం మధ్యాహ్నం ఉడాయించాడు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి వాహనాలు తనిఖీ చేయడంతో పాటు నిందితుడిని పట్టుకునేందుకు 10 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అతడి సెల్ ఫోన్ ట్రాకింగ్, సాంకేతిక సమాచారంతో సీసీ కెమెరాల ద్వారా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి మండపేట సమీపంలో అశోక్ కుమార్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా చక్రద్వార బంధం గ్రామంలో ఉన్న అపార్ట్మెంట్లో పెట్టిన నగదు మొత్తాన్ని రికవరీ చేశారు. ఎస్పీ మాట్లాడుతూ కేసులో ముద్దాయి చెడు వ్యసనాలు, స్నేహాలకు అలవాటు పడి ఈ తరహా నేరం చేశాడని నిర్ధారణకు వచ్చారు. నిందితుడిని కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారని తెలిపారు. అతన్ని మళ్లీ పోలీస్ కస్టడీకి తీసుకుని గత 2 ఏళ్లుగా ఎటువంటి కార్యకలాపాలు చేశాడనే దానిపై విచారణ చేస్తామని వెల్లడించారు. ప్రతిభ కనపరిచిన వారికి రివార్డులు అందజేశారు. సమావేశంలో additional SP SR Rajasekhar Raju, DSP Vijaypal, inspector Suryapparao, inspector Veeraiah Goud, sub inspector IT core M Ayyappareddy, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
నిన్న మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎమ్స్లో ఎవ్రీడే రిప్లెనిష్ చేసి, అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎమ్స్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా. సో దానికి సంబంధించిన మొత్తం ఈ ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి HDFC bank Hitachi cash management services అనే ఒక కంపెనీకి అప్పచెప్పారు. ఆ Hitachi cash management services వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు. ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్, ఒక డ్రైవరు, ఐదుగురు ఉంటారు. వాళ్ళకు వెహికల్ ఉంటుంది. ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు. సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటీఎమ్స్కి పెట్టాల్సిన క్యాష్ని బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు గన్మెన్స్కి, ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎమ్స్ ఉంటాయో అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి కానీ రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర నుంచి 2,20,50,000 రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్, గన్మెన్లు ఎక్కడ ఉంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజబాబును కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. బై 2:30 ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో, gunmen, custodian and driver, sir మాకు ఎవరు ఆ ఇద్దరు రాలేదు, మాకు క్యాష్ ఇవ్వలేదు, మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదా అంటే, then manager వీళ్ళందరూ వెతికినప్పుడు they came to know that ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడని. 2,20,50,000లో ఒక 50,000 రూపాయలు ఏ కారు అయితే 2 వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు. మిగిలిన 2,20,00,000 రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడం జరిగింది.